kumari aunty రోజుకి సంపాదన ₹1,00,00,000 ఇల్లుంది, బెంజ్ కారు ఉంది అని చాలా వరకు నెగిటివ్గా స్ప్రెడ్ చేసేసారు. సో దాని గురించి రివీల్ చేయాలంటే ఏమైనా స్పష్టంగా చెప్పాలంటే ఏం చెప్తారు? మేము ఇక్కడికి వచ్చి చూసాం కాబట్టి మీ ఇల్లు మాకు తెలుస్తోంది, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అవును. ఇప్పుడు అదే నేను ఇప్పుడు అన్నకాడి నుంచి కూడా ఇవన్నీ చూడలా.
అవును.
ఇదేంటి ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది చూడలా. ఇప్పుడు చూస్తే ఏముంది, అది రాత్రి అవి తంబిలు చూస్తే రాత్రే చూసాం. మీరు 12:30 దాకా మీరు అందరూ ఉన్నారు కదా, 12:30 అయిపోయినాక ఇక మళ్ళీ రాత్రి అన్నయ్య వదిన బిజినెస్ చేసుకొని 12:30కి వస్తారు నైట్.
అవును.
వాళ్ళు వచ్చినాక 1:30కి అప్పుడు పెట్టుకుని చూస్తే అసలు అన్నీ ఎలా అంటే అలా ఉన్నాయి. మరి అలా పెట్టడం కరెక్ట్ కాదు కదా. అట్లా నాకు ఇన్ని లక్షలు వస్తున్నాయి, అన్ని లక్షలు వస్తున్నాయి, కోటి రూపాయల బిల్డింగ్ ఉందని, మళ్ళీ అట్లా ఒక్కొక్కళ్ళు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా పనికిరాడు అట్లా అంటే అసలు ఏవేవో ఏవేవో అట్లా మా వారు మా పిల్లోడు అట్లా చదువుతూ అట్లా ఇది చేస్తుంటే కానీ అది కరెక్ట్ కాదు. ఉన్నది ఉన్నట్టు తీయండి, బతకండి. అందరే ఇప్పుడు నా ఒక్కదాన్నే కాదు, అందరే తీస్తున్నారు, అందరే చేస్తున్నారు, మీరు తీస్తున్నారు చేస్తున్నారు కరెక్టే. ఈ 2 లివర్లు ఎక్స్ట్రా అనేటప్పటికి అది 1000 అనేటప్పటికి 1000 రూపీస్ 2 లివర్లు ఎక్స్ట్రానా అనే దగ్గర నుంచి ఈ ఇదనేది మొదలైంది.
స్టార్ట్ అయింది. ఆ!
ఇది మొదలైంది. మొదలయ్యి అది కాస్త ఇక్కడ దాకా దారితీసింది.
హ్మ్.
అది అనేది ఏంటి అనేది మాకు అది ఏం జరుగుతుంది అనేది మేము ఫస్ట్గానే చూసుకున్నట్టయితే మాకు ఇంత ఇదనేది జరగకపోదునేమో.
హ్మ్.
అది కూడా మాది కూడా కొద్దిగా మిస్టేక్ ఉంది, అది చూసుకోవాలి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. కానీ అది తింటున్నారకు వస్తున్నారా తీయడానికి వస్తున్నారా అనేది కూడా మాకు అంటే వడ్డిచ్చే దీంట్లోనే ఉంటాం కదా మేము, దాంతో మాకు ఇది తెలియలే.
అవును. అవును.
ఇప్పుడు రాత్రి చూస్తే అందరూ ఫోన్లు పట్టుకొని తీస్తూనే ఉన్నారు.
హ్మ్.
ఇట్లా ఇంత బారు ఇది ఒకటి పెట్టుకొని ఫోన్కి అది పెట్టుకొని మళ్ళీ ఇట్లా అందరూ ఫోన్ పెట్టుకొని అని అట్లా తినేదేమో తక్కువ ఉన్నారు, తీసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
స్టాండ్స్. సెల్ఫీస్.
దానివల్ల కూడా కొంచెము ఇదవుతుందంటే అది వాస్తవమే.
హ్మ్.
కానీ అది ఎందుకు ఇలా జరిగింది అనేది తెలుసుకునే లోపల ఇక అంతా అయిపోయింది.
అంతా
ఇక నుంచి మాత్రమైతే అలా జరగకుండా చూసుకోవాలి, చూసుకుంటాం.
హ్మ్. చూసుకుంటారు.